ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ప్రస్తుత కాలంలో డబ్బుకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ధనవంతులు అవ్వాలని ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే సిరి సంపదలకు లక్ష్మీదేవి ప్రతిరూపం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ లక్ష్మీదేవిని పూజిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా తొందరలోనే ప్రజలందరూ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నారు. అందువల్ల ఈ నూతన సంవత్సరంలో వారి ఆర్థిక స్థితిగతులు బాగుండాలని ప్రజలందరూ కూడా ఆ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ నూతన సంవత్సరంలో సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి పూజించే సమయంలో ఈ నియమాలు పాటించాలి. శంఖం. మన హిందూ సంస్కృతిలో శంఖానికి చాలా ప్రాముఖ్యత ఉంది. శంఖాన్ని దైవంతో సమానంగా భావించి పూజిస్తూ ఉంటారు. శంఖాలలో వివిధ రకాలు ఉంటాయి. వీటిలో కొన్ని శంఖాలు పూజించడానికి ఉపయోగిస్తే మరికొన్ని శంఖాలను పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ శంఖాన్ని లక్ష్మీదేవి సోదరుడిగా వర్ణిస్తారు. శంఖం ఉన్న చోట లక్ష్మీదేవి తప్పనిసరిగా ఉంటుందని ప్రజల విశ్వాసం. అందువల్ల ఇంట్లో పూజ గదిలో శంఖాన్ని ఉంచి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. తెల్లటి శంఖాన్ని పూజ గదిలో ఉంచి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఆ ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. స్ఫటికమాల. స్ఫటికం అనేది శుక్రగ్రహానికి సంబంధించినది. ఈ స్ఫటికమాలను గొప్పతనానికి చిహ్నంగా పరిగణిస్తారు. అందువల్ల లక్ష్మీదేవిని పూజించేటప్పుడు స్ఫటికమాలతో మాత్రమే లక్ష్మీదేవి మంత్రాలను జపించాలి. ఇలా స్ఫటికమాలతో లక్ష్మీదేవి మంత్రాలను జపించడమే కాకుండా స్ఫటికమాల మెడలో ధరించడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అందువల్ల నూతన సంవత్సరంలో ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందాలనుకునేవారు ఇంట్లో స్ఫటికమాల ఉంచుకోవడం మంచిది. శ్రీహరి. ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం మాత్రమే కాకుండా లక్ష్మీ సమేతుడైన మహావిష్ణువు విగ్రహాన్ని కూడా ఇంట్లో పూజ గదిలో ఉంచాలి. శ్రీ మహావిష్ణువుకు తులసిమాల సమర్పించి పూజించటం వల్ల ఈ నూతన సంవత్సరంలో ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేయటం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న కలహాలు కూడా తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుంది. నెయ్యి దీపం. ఇంట్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించే సమయంలో నెయ్యి దీపం వెలిగించాలి. అయితే ఈ దీపం వెలిగించే ప్రమిద చతుర్ముఖాలతో ఉంటే చాలా మంచిది. ప్రతిరోజు ఇంట్లో లక్ష్మీదేవి ఎదురుగా నెయ్యి దీపం వెలిగించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. గులాబీ సువాసన. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన గులాబీ పువ్వులు, తామర పువ్వులను సమర్పించి పూజించాలి. గులాబీ పువ్వుల సువాసన లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందువల్ల ప్రతిరోజు గులాబీ రేకులను సమర్పించే లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆ దేవి అనుగ్రహం పొందవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ my.